నరులకు యుక్తమైనదా ఏదో తెలియచేయటానికి, మంచి మార్గం మీద తెలియచేయటానికి, సరైన మార్గం మీద తెలియచేయటానికి వేలాది దూతల్లో ఘనుడగు ఒకడు వారికి మధ్యవర్తి అయి ఉండిన ఎడల దేవుడు వాని యందు కరుణ చూపాలి. ఇది this is exactly happen. ఇది ఎక్కడ జరిగిందంటే యేసుక్రీస్తులో ఇది పూర్తిగా నెరవేర్చబడింది. వేలాది నరుల గురించి తెలియచేయటానికి, వాళ్ళకి మార్గం తెలియచేయటానికి, వాళ్ళకి సత్యం తెలియజేయటానికి, వాళ్ళు నరకంలోంచి పడిపోకుండా అసలు ఈ నొప్పికి బాధకి కారణమైనటువంటి ఆ పాపం యొక్క ఛాయలు, పాపం యొక్క తీవ్రత, పాపం యొక్క శిక్ష వీడి మీద పడకుండా వాళ్ళని తప్పించడానికి ఏదైనా ఒక మార్గం ఉందంటే అది ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మధ్యవర్తిత్వం చేసినటువంటి మార్గం. ఈ మాట నెరవేరింది. ఎక్కడ చూస్తాం మనం అంటే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2:5లో
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు.
క్రీస్తు యేసు నరుడు 4వ వచనంలో మనం చూస్తే, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గుర్చిన జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చేయించుచున్నాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనును. దీని గురించిన సాక్ష్యం యుక్త కాలంలో ఇవ్వబడును. చూడండి, ఇక్కడ వాళ్ళ మనసులో ఉన్న బాధ ఏదైతే ఉందో, వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో, ఆవేదన ఏదైతే ఉందో, దాన్ని ఎగ్జాక్ట్గా అది నెరవేర్చబడుతూ వచ్చింది. ఎక్కడంటే యేసుక్రీస్తు శరీరాన్ని ధరించుకోవడం ద్వారా. వాళ్ళకున్న ఆలోచన ఏంటంటే దేవుడు అతీతుగా ఉన్నాడు, దేవుడు అగోచరుడు, దేవుడు మనకు అందడు, ఆయన మనం చేరుకోలేము, ఇంపాసిబుల్. అలాంటి ఒక ఆలోచన ఉన్నటువంటి ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు త్రిత్వంలో రెండో వ్యక్తిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ఆయన తన్ను తానే, అంటే వాలంటరీగా ఆయన ఏమంటే, నేను మనిషిగా వెళ్తాను, నేను మనిషిగా వెళ్ళి మనుషుల యొక్క పాపాలని, మనుషుల యొక్క వాటికి రావాల్సిన శిక్షని నేను తీసుకుంటాను. I want to become a man. అది ఒక గ్రేటెస్ట్ డెసిషన్. మీకు ఆ దేవుడి గురించి మనం ఏమనుకుంటామంటే సిలువలో మరణించాడు అన్న అంతవరకు చూస్తాం, కానీ బట్ ఆయన ఇటర్నిటీలోనే, నిత్యత్వంలోనే తండ్రి దగ్గరే ఆయన ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. అది అన్నిటికన్నా the greatest decision ఏంటంటే గాడ్ బికేమ్ మ్యాన్. దేవుడు మనిషిగా రావడానికి ఇష్టపడడం. అందుకనే ఫిలిప్పీలో పౌలు గారు దాన్ని చాలా చక్కగా వర్ణిస్తాడు. అంటే చాలా గ్రాండ్గా ఆయన మాట్లాడతాడు. ఏమంటాడంటే ఆయన దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తండ్రితో సమానంగా ఉండేటువంటి ఆ భాగ్యాన్ని, దేవుడిగా ఉండే భాగ్యాన్ని, కొలవబడే ఆరాధించబడే భాగ్యాన్ని ఆయన విడిచిపెట్టక ఆయన దాసుని రూపం ధరించి మనిషి రూపం ధరించుకొని మన మధ్య ఆయన కృపాసత్య సంపూర్ణంగా దిగొచ్చాడు. మనిషిగా రావటం అంటే it's not ఒక కింగ్లాగా రావటం కాదు, ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఒక కోటీశ్వరుడుగానో లేకపోతే ఒక జమీందారుగానో అలా రావడం కాదు. మనిషిగా రావడానికి ఆయన ఇష్టపడ్డాడంటే దేవుడు, దాని వెనుకున్న అర్థం ఏంటంటే ఆయన తృణీకరించబడ్డానికి ఇష్టపడ్డాడు, ఆయన మొత్తపడ్డానికి ఇష్టపడ్డాడు, ఆయన స్వరూపమైనను సొగసైనను లేకుండా ఉండడానికి ఇష్టపడ్డాడు, ఆయన చూసి ఉమ్మి వేసినా కూడా దానికి ఇష్టపడ్డానికి సిద్ధపడ్డాడు. ఆయన చంపకేసి కొట్టి నిన్నెవరు కొట్టారు చెప్పని అపహాస్యం చేసినప్పుడు కూడా అది ఆయనకు ముందే గ్రహించినా కూడా అలా ఉండడానికి కూడా ఆయన ఇష్టపడ్డాడు. ఆయన్ని యెరూషలేము నడివీధుల్లో ఆయన్ని నగ్నంగా, అంటే కేవలం ఒక చిన్న ముక్కతోటి కండువ లాంటి దాంతో కట్టి వీపు మీద నాగటిసాల వల్ల కొడుతూ ఆ యొక్క సిలువును వేసుకొని మోపిస్తున్నా కూడా దానికి అంటే హేళనకి, అవమానానికి అన్నిటి కూడా ఇష్టపడి ఆయన ఈ భూమి మీద మనిషిగా వచ్చాడు. ఎందుకు ప్రభువా ఇలా చేసావు, ఎందుకు ఇలాగా ఇంత బాధ ఎందుకు పడుతున్నావు అంటే దానికి ఒక చక్కటి ఆన్సర్ మనం బైబిల్లో చూద్దాము. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో ఒక చక్కటి మాట ఉంటుంది. హెబ్రీ పత్రిక 12 3వ వచనంలో అడుగుంటాం, 2వ వచనం చివరిలో ఉంటుంది చూడండి.
ఆయన తన ఎదుట
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానము నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడయ్యెను. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై, తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపరిచి సిలువను సహించి దేవుని సింహాసనం ముందు కూర్చుండబెట్టెను. ఆయన ఎదుట ఉంచబడిన ఆనందం ఎవరు? ఆయన ఎదుట ఉంచబడిన ఆనందం ఎవరు? మనమే, నువ్వు నేనే. నువ్వు నేను ఆయనకు ఆనందం. నువ్వు నేను నరకంలోనికి పోకుండా ఉండడం ఆయనకు ఆనందం. నువ్వు నేను పాపం అనేటువంటి ఆ భయంకరమైన శాపములో, ఆ ఊబిలో చిక్కుకోకుండా ఉండడం ఆయనకు ఆనందం. మనము ఆయన సన్నిధిలో ఉండడం ఆయనకు ఆనందం. ఒకరోజున పరలోకంలో ఆయనతో కూడా ఉండడం ఆయనకు ఆనందం. ఆ ఆనందం కోసం అంటే నీ కోసం నా కోసం ఆయన ఏం చేశాడంటే అవమానాన్ని నిర్లక్ష్యం చేసి సిలువను సహించాడు. ఆయన ఎంత అవమానిస్తున్నా అంటే దాన్ని మనం ఒక పోర్ట్రేట్ చేయాలంటే, చక్కగా చెప్పుకోవాలంటే ఎలా ఉంటుందంటే, ఆయన ఒక దెబ్బ కొట్టి చంపకేసి ఆయనకి కోపం రాదా? ఆయన మనిషే కదా, అంటే మనిషిగా వచ్చాడు, కోపం రాదా? వచ్చింది. వచ్చినప్పుడు ఆయన ముందు ఎవరు కనిపించారంటే నువ్వు కనిపించావు, నేను కనిపించాను.
ఆయన కోపం వచ్చినప్పుడు కోపం వచ్చి ఆయనకి కోపం వస్తుంది, కానీ ఆయన కళ్ళ ముందు నువ్వు నేను అలాగ ఉన్నావు అనమాట, మన పాపం ఉంది. సో ఇప్పుడు యేసు ప్రభు కనుక రియాక్ట్ అయిపోయి రెస్పాండ్ అయిపోయి కంటికి కన్ను పంటికి పన్ను అన్నట్టుగా ఆయన చేయిస్తే అక్కడ ఏం జరుగుతుందంటే దేవుని యొక్క దివ్య సంకల్పం అక్కడ నెరవేరదు, పాపానికి రెమిషన్ అనేది ప్రాయశ్చిత్తం అనేది జరగదు. అందుకని ఆయన మౌనముగా, గొర్రెపిల్ల ఏ విధంగా మౌనంగా ఉంటుందో అంత మౌనంగా ఆయన సహించి ఓర్చుకొని ఓర్చుకొని, అందుకని సిలువను సహించాడు. సిలువను సహించడం అనేది it's not easy word. చదివితే ఒక మాట, రెండు పదాలే, సిలువ సహించడం. కానీ సిలువలో షేమ్ ఉంది, సిలువలో అవమానం ఉంది, సిలువలో పెయిన్ ఉంది, సిలువలో ఒంటరితనం ఉంది, సిలువలో బ్లీడింగ్ ఉంది, సిలువలో ఆ భయంకరమైనటువంటి త్యాగం ఉంది. సిలువలో చివరికి ఏంటంటే ఏ దేవుడే, తండ్రి అయిన దేవుడే కుమారుని విడిచివేసినటువంటి ఆ భయంకరమైనటువంటి సంఘటన, ఆందోళన, ఇవన్నీ సిలువలో వాటన్నిటిని సహించాడు. ఎందుకంటే నీ కోసము నా కోసం. అందుకనే గలతీ పత్రిక రాసినప్పుడు ఆయన ఒక మాట అంటాడు అనమాట, సిలువ వేయబడిన వాడైనట్టుగా క్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడిన కదా. సిలువ వేయబడిన వాడైనట్టుగా అంటే మీరు ఎప్పుడు చూసినా క్రీస్తుని సిలువ వేయబడిన వాడుగానే మీరు చూడండి. ఎందుకంటే ఆ సిలువ నీది, ఆ సిలువ నాది, ఆ శిక్ష నీది, ఆ శిక్ష నాది. ఆ శిక్ష నాది అని ఎవరైతే ఎక్స్పీరియన్స్ అవుతారో, ఫీల్ అవుతారో వాళ్ళకి చెప్తున్న మాట ఏంటంటే ఆయన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై ఆయన సిలువను సహించాడు. అందుకనే ఆయన సిలువలో ఇద్దరు దొంగలు ఉన్నారు కదా, ఒక దొంగ వెంటనే ఆయన పశ్చాత్తాపడ్డాడు. ఇద్దరు ఒకే కండిషన్లో ఉన్నారు. ఇద్దరు ఫస్ట్ తిట్టారు, ఇద్దరు యేసు ప్రభుని ఎగతాళి చేశారు, అవమానించారు. కానీ ఆయన తెలుసుకున్నాడు. ఒక దొంగ తెలుసుకున్నాక ఆయన ఏమంటాడంటే, రే ఇది మనకు సరైనదే, మనం పాపులం కాబట్టి పాపానికి రావాల్సిన శిక్ష సరైనదే, కానీ ఈయన నిర్దోషి, ఈయన ఏ పాపం చేయలేదు అని, ప్రభువా నీవు రేపు వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని, రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకుంటే నేడు నువ్వు పరదేశులు నాతో కూడా ఉంటావు. అంటే అది ఆయన ఆనందం. ఇమ్మీడియట్గా హీజ్ రెడీ టు గ్రాంట్. ఆయన ఏమి కండిషన్స్ పెట్టలేదు అక్కడ, ఏం అడగట్లేదు. నువ్వు సరిగా ఉంటావా ఉండవా, జీవితాంతం వెంబడిస్తావా లేకపోతే మధ్యలో వెళ్ళిపోతావా, రాసుకుందామా ఒక అగ్రిమెంట్ రాసుకుందామా, నీకు నాకు ఏమైనా అగ్రిమెంట్ రాసుకుందామా, లేకపోతే నువ్వు ఇప్పుడు దాకా నీ పాస్ట్ హిస్టరీ చూడు, నువ్వు ఒకప్పుడు ఇంత హత్య చేసావు, ఇంత ఘోరంగా పాపం చేసావు, దొంగతనాలు చేసావు, మరి ఇవన్నీ చేయకుండా ఉంటావా, లేకపోతే ఏమన్నా నాతోనే కలిసి ఉంటానే ఏమన్నా అగ్రిమెంట్ రాస్తావా, లేకపోతే ఏమన్నా తనఖా పెడతావా, తాకట్టు పెడతావా, ఎలా నమ్మాలి నిన్ను అని అనలేదు ఆయన. ఆయన నిజమైనటువంటి పశ్చాత్తాపంతో ప్రభు తిరిగి వచ్చిన వెంటనే ఆయన ఏమంటున్నాడంటే, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. He immediately granted the salvation.
అందుకనే యోబు స్నేహితులు అన్నమాట, నరుల గురించి యుక్తమైనది ఏదో తెలియజేయడానికి వేలాది దేవదూతలు ఒకడు, ఘనుడైన ఒకడు మధ్యవర్తిగా ఉంటే ఎంత బాగుండు. అప్పుడు ఆయన వారి పాతాళానికి దిగిపోకుండా వారి ఆత్మను కాపాడతాడు కదా. పసిపిల్లల దేహం వలె వారి దేహం మరలా, అంటే యోబును చూసి అంటున్నాడు అనమాట. ఒకవేళ ఈయన కనుక ఆయన మధ్యవర్తిత్వం చేసి అతనిలో ఉన్నటువంటి ఆ సమస్య అంతా తీసివేసినడితే ఈయన మరలా పసిపిల్లవాడిలాగా నూతనమైపోతాడు కదా. That is what happened in the New Testament. అదే అంటున్నాడు అనమాట, క్రీస్తు యేసునందు ఎవడైనా ఉన్న ఎడలవాడు నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించిన సమస్తము నూతనమాయను. క్రీస్తు యేసులో మనకి నూతనమైన శరీరం, అంటే నూతనమైన స్వభావము, నూతన సృష్టిగా దేవుడు మనల్ని మారుస్తున్నాడు. కాబట్టి మనము ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనం ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆ రొట్టె మనకేం తెలియజేస్తుంది, ఆ ద్రాక్షరసం ఏం తెలియజేస్తుందంటే ప్రభువు నీ కోసం నా కోసం చెల్లించిన క్రయధనం యొక్క వెల. క్రయధనం అంటే ఎంతగా ఆయన వెల చెల్లించాడో దాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు డెఫినెట్గా మనం మౌనంగా ఉండలేం. అది చెప్పనక్కర్లా. మీరు దేవుని స్తుతించండి, ఆరాధించండి. నువ్వు నిజంగా నీ పాపాన్ని గుర్తించి నీ పాపానికి రావాల్సిన శిక్ష ఏంటో నీకు తెలిస్తే, నువ్వు ఏ గోతిలో నుంచి తవ్వబడ్డావో నీకు అర్థమైతే, ఏ గుంటలో నుంచి ఏ ఊబిలో నుంచి తీయబడ్డావో నీకు అర్థమైతే నువ్వు మౌనంగా ఉండలేవు. You speak out, నువ్వు స్తుతిస్తావు, ఆరాధిస్తావు. కాబట్టి అలాంటి కృప దేవుడు మనకి దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you.